హాయ్ హలో అండి, నమస్కారం. Sri krishna suji ఛానల్కి స్వాగతం. రేపటి ప్రత్యేకత ఫిబ్రవరి 16 మాఘమాసం కృష్ణపక్షం చవితి, హస్త నక్షత్రం, సంకటహర చతుర్దశి. ముందుగా మీ అందరికీ సంకటహర చతుర్దశి శుభాకాంక్షలు. మన ఇంట్లో ఏ శుభకార్యం ప్రారంభమైన తమలపాకుపై పసుపు గణపతిని చేసి దానినే గణపతిగా పూజిస్తాము. అలాగే ఏ నెలలో అయినా పౌర్ణమి తర్వాత వచ్చే చవితినే సంకటహర చతుర్దశి అంటారు. ఈ రోజున ఆ పార్వతీ తనయుడు వినాయకుణ్ణి గరికతో పూజిస్తాము. స్వామివారికి గరిక పూజ చాలా విశేషమైనది. జిల్లేడు పూలతో కూడా స్వామివారిని పూజిస్తారు. ఈ రోజున హస్త నక్షత్రం ఉండటం స్వామివారికి ప్రీతికరం. ఈ రోజున ఆ వినాయకునికి నెయ్యి దీపాలు వెలిగించాలి. బెల్లంపై నెయ్యి దీపాలు మరింత శ్రేష్టం. వినాయకుణ్ణి అష్టోత్తర శతనామాలతో పూజించాలి. ఇలా అష్టోత్తర శతనామాలతో పూజించి ఉప్పులేని పెరుగన్నం, అటుకులు, బెల్లం స్వామివారికి నివేదన చేయాలి. ఈ సంకటహర చతుర్దశి వ్రతం ప్రతి నెలలో చేస్తే చాలా శుభదాయకం. ఈ గణపతి పూజ మనందరికీ సంతోషాన్ని, ఆనందాన్ని కలగజేస్తుంది. అలాగే ఫ్రెండ్స్, రేపు 16 నుండి 20వ తారీఖు దాకా లింగమంతుల స్వామి పెద్దగట్టు జాతర జరుగుతుంది. ఈ జాతర ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి సూర్యాపేట దురాశపల్లిలో జరుగుతుంది. Thank you friends. Video నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.